మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది. రారాజు రైతన్నలకు ఉచిత విద్యుత్తును ఇచ్చింది, పావలాకు రుణమిచ్చెను, ప్రతి మహిళ గుండెలో నిలిచెను. పేద వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వాళ్ళ చిరునవ్వై వెలిగింది, ప్రమాదంలో రక్షించి ఆరోగ్యశ్రీని ఇచ్చింది. దీన జనులందరి శ్రేయస్సుకు అభయహస్తాన్ని అందించెను, పల్లె పల్లెలోన వెలుగు నింపి ప్రగతి పథంలోకి నడిపింది.
ఇంగ్లీషు బడులు తెరిచింది, ఉచితంగా పెద్ద చదువులిచ్చే యువతరాన్ని మేలు కొల్పింది, ఉద్యోగ శ్రేణి చాటింది. ముసలవ్వ కలలు పండించి కొడుకై పెన్షన్ ఇచ్చింది, రేషన్ షాపులు తెరిచింది, 2 రూపాయలకే బియ్యం. పేద ప్రజలందరి మనసులోన బడుగు వర్గాల తేజస్సుగా జనులందరిలో నిండగా బతుకంత ఇంక పండగ. దేశానికే అండరా, నీతి న్యాయానికి జెండరా, నువ్వు స్వరమెత్తి పాడరా, శాంతి బాటలో సాగరా.
సింపుల్ ఏమంటారు, సింపుల్ చెప్పు.
ఆధునిక ప్రజలకు ముందుగా ధన్యవాదాలు. ఈరోజు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ఇండియా కూటమి నామినేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను రమేష్ యాదవ్ అని ఈరోజు బీఫాము ప్లస్ ఒక సెట్ వేయడము జరిగింది. భారీ ఎత్తున ర్యాలీతో వచ్చి ఈరోజు వేయడం ఉంది. ప్రజలు మార్పు కోరుతున్నారు. ఆ ప్రజలు మార్పు ఏమి, కొత్త వ్యక్తి రావాలి ఆధునికు, కొత్త సమస్యను, ఆధునిక సమస్యలు తీర్చాడని ఒక ఆశాభావం వ్యక్తులతో ఉన్నారు. నేను ఆధునిక డెవలప్మెంట్, ఆధునిక అభివృద్ధి అన్ని రకాలుగా నేను చేసి చూపిస్తానని చెప్తున్నాను. ఇంకొకంటే ఇండియా కూటమిలోన సిపిఐ, సిపిఎం ఇంకా మా కాంగ్రెస్ లీడర్లు అందరూ కలుపుకొని నేను ముందుకు వెళ్ళి ప్రజలకు ఆధునిక సమస్యలు వివరించి చెప్తానని చెప్తున్నాను. ఎందుకంటే గతంలోన వాళ్ళు ఒక్కొక్క నాయకుడు 20 ఏళ్ళు పాలించిన వ్యక్తులు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఎంతవరకు ఆధునిక డెవలప్ చేశారు, ఆధునిక ప్రజలకు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఆధునిక రైతులకు సాగునీరు, మరియు తాగునీరు ఇవన్నీ ఇవ్వడం లేదు. ఇవన్నీ చాలా ఇబ్బంది ఉంది. ఈరోజు రాజశేఖర రెడ్డి చేసిన కాంగ్రెస్ పార్టీలో బసాపురం ట్యాంకు నీళ్ళు ఆ రోజు శాంక్షన్ చేసినప్పుడు ఇంతవరకు మన ఈ 10 ఏళ్ళు అవుతుంది, రాజశేఖర రెడ్డి 20-12 ఏళ్ళు అవుతుంది రాజశేఖర రెడ్డి వెళ్ళినప్పటి నుంచి ఇంతవరకు మన ఆదోనికి నీళ్లు చాలా ఇబ్బందిగా ఉంది. 10 రోజులకు ఒకసారి వస్తున్నది. మళ్ళీ దీన్ని ఇటువంటి సమస్యలు మినిమము మనిషి దాహం తీర్చలేని శక్తి ఉన్నప్పుడు మనకి ఈ అధికారాలు, ఈ రాజకీయాలు ఎందుకని నేను ప్రశ్నిస్తున్నాను. నేను రేపొద్దున నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిలబడుతున్నాను. అస్సాం గుర్తుకి భారీ మెజార్టీతో ఆదోని ప్రజలు వేస్తారని నాకు నమ్మకం ఉంది. ఆదోని ప్రజల నుంచి ఎంత ఎంత మార్పు కావాలో అంత మార్పు కోరుతున్నారు. ఆ మార్పే రేపు 13వ తేదీ ఎలక్షన్ రోజు గుద్దుడం ఉంటుంది. తర్వాత రిజల్ట్ అయిన రోజు వచ్చిన రోజు ఆదోనికి ఆ రోజు ఒక పండుగల వాతావరణం నెలకొంటుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా చెప్పేవి చాలా ఉండేవి. నేను డైరెక్ట్ ఫీల్డ్లో పోయి ఏ సమస్య ఏముందో తెలుసుకొని అర్ధరాత్రి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినవాడు లోకల్లో వ్యక్తి నేను. ఆ సమస్యలకు నేను దగ్గరుండి పోరాడతానని, వాళ్ళకు అండదండగా ఉంటానని నేను ఈరోజు ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే నేను గతంలో నా వరకు నేను చేసిన పనులు నేను నిజాయితీగా కొన్ని చేసుకుంటూ వస్తున్నాను. కానీ ఈరోజు పెద్ద భారము నాకు ఒక కాంగ్రెస్ పార్టీ భారం ఇచ్చింది. ఆ భారాన్ని మోసుకొని ఆధునిక ప్రజలకు అండదండగా అర్ధరాత్రి అయినా తలుపు తడితే నేను లేచి వాళ్ళ సమస్యలు తీర్చడానికి నేను ముందుంటానని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో.